డాక్టర్ ప్రవీణ్ మృతిపై న్యాయ విచారణ జరిపించాలని నెల్లూరు జిల్లా కందుకూరులో పాస్టర్లు, క్రైస్తవులు భారీ శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ ఎస్వీఎస్ కళ్యాణ మండపం నుండి ఎన్టీఆర్ సర్కిల్ పోస్టాఫీస్ సెంటర్ మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు జరిగింది. అనంతరం ఏఓకు వినతి పత్రం అందజేశారు. గోనుగుంట వెంకటేశ్వర్లు, పలువురు పాస్టర్లు మాట్లాడుతూ డాక్టర్ ప్రవీణ్ మృతి పలు అనుమానాలకు దారితీస్తుందని, వాటిని బయట పెట్టాల్సిన పోలీసు ఉన్నతాధికారులు మౌనం ఎందుకు వహిస్తున్నారో అర్థం కావట్లేదని వారు ప్రశ్నించారు. మనిషిని మనిషిగా చూడాలని క్రైస్తవులు ప్రచారం చేస్తారని, అటువంటి క్రైస్తవులపై దాడులు జరగడం దారుణమైన సంఘటన అని వారు అన్నారు. ప్రభుత్వం, పోలీసులు క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టి క్రైస్తవులకు రక్షణ కల్పించాలని వారు కోరారు.
వారికి ఇక్కడికి వచ్చినటువంటి పాస్టర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. పాస్టర్ గారి మృతి పట్ల మొట్టమొదట బయటికి తీసుకొచ్చింది మీడియా వారే. మీడియా వారి సహకారంతో మరి ఈ యొక్క పాస్టర్లందరినీ ఏ విధంగా హింసిస్తున్నారో మా మా తరపున గలమెత్తి ఆయన పోరాడినటువంటి వ్యక్తి, ఆయన లేని లోటు మాకెంతో నష్టం జరిగిస్తూ ఉంది, కష్టంగా ఉన్నది, బాధగా ఉంది. మా బాధనంతటినీ ప్రజలకు మరి గవర్నమెంట్ వారికి తెలియజేసుకుంటూ ఉన్నాము. అంతేకాకుండా మరి ప్రతి కుటుంబంలో వారు ఎంతో వేదంతో ఉన్నారు త్వరగా. అంతేకాకుండా కొన్ని దుర్వ దుర్వార్తలు కూడా వస్తున్నాయి. ఆయన తాగి మా చనిపోయాడని, తాగి యాక్సిడెంట్ అయిపోయిందని, ఇట్లా ఆయన మీద చాలా చెడ్డగా వస్తూ ఉన్నాయి. ఇవన్నిటికీ తెరపడాలంటే త్వరగా ఏదో ఒకటి మీరు చేసి మీ మీడియా ద్వారా కూడా మీరు కూడా మరి ఈ బాధ్యత వహించి మా పట్ల, మా క్రైస్తవుల పట్ల మీరు కూడా ఈ కార్యక్రమంలో మరి కందుకూరు నియోజకవర్గంలో మొత్తం మీద మరి ఈ పాస్టర్లందరూ చేసినటువంటి ఈ ర్యాలీని మరి జయకరంగా జరిగించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని విలేకరులందరినీ అలా మీడియా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.
చెప్పన్న.
నా పేరు జనార్దన్ రావు. నేను కందుకూరులో పాస్టర్గా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈ దినాన మరి నిరసన ర్యాలీ జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే పగడాల ప్రవీణ్ గారు మరి హత్య చేయబడ్డారు. మరి ఆ విషయం మరి హత్య కాదని యాక్సిడెంట్ అని రకరకాలు చెప్తా ఉన్నారు. అయితే మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలన్నీ మరి మీడియాకు తెలియజేస్తూ ఉన్నారు. మరి కొత్త కొత్త వీడియోలు వస్తూ ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో ఎందుకని ఇంత జాప్యం జరుగుతూ ఉంది? పోస్ట్ మార్టం జరిగి దాదాపు వారం పైన అయింది. ఇంతవరకు దానికి సంబంధించి రిపోర్ట్ ఏం రాలేదు. ఒకవేళ అది హత్యే అయితే మరి ప్రభుత్వం వారు, పోలీసు వారు, న్యాయ న్యాయస్థానం వారు కూడా మరి సగిన చట్టాలు తీసుకురావాలని, కట్టు కట్టుదిట్టం చేయాలని, ఇలాంటి హత్యలు జరగకుండా మరి జరిపించాలని కోరుకుంటా ఉన్నాను. మరి ఈ యొక్క మీడియా మిత్రులకు కూడా వందనాలు చెప్తా ఉన్నాను. సమస్తం ప్రభు యేసు యేసు ప్రభుకు అప్పచెప్తా ఉన్నాం. మరి ఒక్క ప్రవీణ్ గారు చనిపోతే వేలాది ప్రవీణ్లు పుడతారన్న విషయం మరి అందరికీ అందరూ తెలుసుకోవాలి. ఇక ఇలాంటి క్రైస్తవం మీద ఉండే ఈ యొక్క దారుణాలు జరగకుండా ఈ ఇంతటితోటి ప్రవీణ్ గారి మరణంతో ఆగిపోవాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను.
ఇది కందుకూరు నియోజకవర్గం తరఫున మేము తెలియజేస్తూ ఉన్నాము. ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ కాదు, హత్య అనేది మా ఆలోచన. దయచేసి దానికి తగిన న్యాయం చేయాలని, we want justice కోసం మేము పోరాడుతూ ఉన్నాము. పాస్టర్ గారికి ఖచ్చితంగా న్యాయం చేస్తారని మేము నమ్ముతూ ఉన్నాము. మేము ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాం. దయచేసి మీ అధికారులు న్యాయం చేయాలని ఆశపడుతూ ఉన్నాం.
పేరు పాస్టర్ జి మాథ్యూస్, కందుకూరు నియోజకవర్గంలో కందుకూరులో పరిచయం చేస్తూ దేవుని సువార్త సేవ చేస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్య అంశం ఏమిటంటే, డాక్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆంధ్ర రాష్ట్రంలోను తెలంగాణ రాష్ట్రం, రెండు తెలుగు రాష్ట్రాల్లో యావత్ ప్రపంచమంతటా కూడా గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి. క్రైస్తవుల పట్ల, బైబిల్ పట్ల మంచి నిష్ణానితులై ఉద్దేశం కలిగి సత్యాన్ని ప్రకటిస్తున్నటువంటి వ్యక్తి. ఇరవై నాలుగవ తారీఖు రాత్రి మార్చి నెలలో ఆయన మరణించాడు అనేటువంటి వార్తను యావత్ క్రైస్తవ లోకం ఇంత మటుకు జీర్ణించుకోలేకపోతా ఉంది. కారణం ఏంటంటే, ఒక వ్యక్తి చనిపోతాడు, అది ఎలాగ చనిపోయాడు అనేది నేటికి అది ప్రశ్నార్థకంగానే మిగులుతుంది. పోలీసులు మరి పోస్ట్ మార్టం రిపోర్ట్లు వచ్చాక తెలియజేస్తామని చెప్తున్నారు. జాప్యం అయితే జరుగుతూ ఉంది. తగిన న్యాయం చేయాలి. ఎలా చనిపోయాడు అనేది ప్రతి ఒక్కరికి తెలియపరిచినప్పుడు ప్రతి ఒక్కరు సంతోషపడతారు. ఆ విషయం తెలుసుకొని మనసులో నెమ్మది పొందుతారు. అలాంటి నెమ్మది ఇంకా ఈరోజు క్రైస్తవ నాయకులకు కానీ క్రైస్తవ సంఘాలకు కానీ లేదు. మరి అదే రీతిగా కొంతమంది చంపారని, కొంతమంది చనిపోయాడు యాక్సిడెంట్ అని, చనిపోయాడా యాక్సిడెంట్ అయిందా అనేటువంటి సత్యం ఒక వ్యక్తిని రకరకాలుగా చిత్రీకరిస్తూ ఆ ఆ విషయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ అది సత్యాన్ని లోకానికి ప్రకటన చేయట్లేదు. వారి కుటుంబం కూడా అయోమయంలో పడిపోయింది. అంత మాత్రమే కాదు, నేటి దినాన క్రైస్తవ పాస్టర్లు అందరూ కూడా మరి వారి వారి జీవితాలను బట్టి ఇబ్బందులకు గురి అవుతా ఉన్నారు. క్రైస్తవులు కూడా మనుషులే, వారికి కూడా న్యాయం జరగాలి, వారు కూడా సమాజంలో కొనసాగుతూ ఉండాలి. వారిని కూడా మనము గౌరవించాలనేటువంటి దృక్పథము ప్రభుత్వాలు స్పందించాలి, ప్రజానాయకులు స్పందించాలి. మరి ప్రజల్లో కూడా మేము ఉన్నాము కనుక ఈ ప్రజా వ్యవస్థలో మార్పు రావాలి, ప్రతి మనుషుడిని గుర్తించాలి. మరి రాజ్యాంగాన్ని తీసుకుంటే ఇరవై ఐదవ ఆర్టికల్లో ఏమని వ్రాసి ఉంది? సర్వ మతాలకు సంబంధించి మనుషులకు స్వేచ్ఛను కల్పించారు. మనసు ప్రకారం ప్రకటించుకోవచ్చు. ఇతరుల మనోభావాలు మనము గౌరవించేటువంటి వారుగా ఉండాలి, ఇతర మతాలను మనం గౌరవించేటువంటి వారుగా ఉండాలి. ఏ ధర్మాన్ని తీసుకున్నా ప్రతి మనిషిని గౌరవించమంటుంది. క్రైస్తవులంగా మేము ప్రేమిస్తాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమిస్తాం. అలా ప్రేమతత్వాన్ని ప్రకటించే ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి క్రైస్తవ లోకానికి తీరని లోటు అని తెలియజేసుకుంటూ, మరి స్పందిస్తూ ఉన్న మీడియా వారు కూడా సరైన సమాచారాన్ని ప్రజానికానికి, క్రైస్తవ లోకానికి, యావత్ భారతదేశానికి అందించాలని కోరుకుంటూ మా యొక్క విన్నపాన్ని ప్రభుత్వానికి తెలియజేసుకుంటా ఉన్నాం.